Hi viewers, Hyderabad property viewers అందరికీ ఒక మంచి 2 BHK flat, furnished flat, cupboards, wood work అంతా కంప్లీట్ అయి ఉన్న ఫ్లాట్ను సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది మనకు ఫుల్ కబోర్డ్స్, ఇంటీరియర్ వర్క్ తోటి మంచి క్వాలిటీతో చేయించారండి. ఇది 2 BHK flat, మనకు 1110 SFT అండి, 1110 SFT. ఇది మనకు 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఈ ఫ్లాట్ పైన ఇంకొక ఫ్లోర్ ఉంది. ఇక్కడ రైట్ సైడ్లో మనకు కామన్ బాత్రూమ్ ఉంది, నేను మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ మనకు పూజ గది ఉంది ఎదురుగా. ఇక్కడ పూజ గది, డైనింగ్ ఏరియా, హాల్ అండి. కబోర్డ్స్, ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా బాగుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు టోటల్ 5 ఫ్లోర్స్, ఫ్లోర్కి 4 ఫ్లాట్స్, 20 ఫ్లాట్స్ ఉన్నాయండి బిల్డింగ్లో మొత్తం. ఇది మనకు 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది మనకు నార్త్ ఫేసింగ్ అండి. UDS వచ్చేసి 45 sqyards వస్తుంది. ఈ బెడ్స్ అటాచ్ ఉన్నాయండి. కబోర్డ్స్, ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేపించారు, మంచి క్వాలిటీతో చేపించారు. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. వీళ్ళు వేరే ఇంటికి మూవ్ అవుదామని చెప్పి సేల్కి పెట్టారు. అర్జెంట్ సేల్కి ఉంది. ఇది మనకు 3 years old అండి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఇదంతా మనకు ఇక్కడ కామన్ బాత్రూము, ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఈ బెడ్స్ తీసుకెళ్లరండి, బెడ్ కార్డ్స్ తీసుకెళ్లరు, ఎందుకంటే అది అటాచ్ ఫిట్టింగ్ అయి ఉన్నది. ఇది మనకు అప్రూవల్ వచ్చేసి GHMC approval. దీనికి మనకు ఒక CAR PARKING ఉంది, ఒక BIKE PARKING ఉంది. BUILDING FACING అయితే నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గేట్లు ఉన్నాయి, 2 గేట్లు ఉన్నాయి. నార్త్ ఫేసింగ్లో, వెస్ట్ ఫేసింగ్లో గేట్లు ఉన్నాయి. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మనకు మంజీరా వాటర్, బోర్ వాటరు, మనకు generator, పవర్ బ్యాకప్ సెక్యూరిటీ ఉందండి. ఇది మనకు జీడిమెట్ల SuchitraPipeline రోడ్లో సుభాష్ నగర్లో ఉందండి flat. Suchitra Jeedimetla pipeline road Subhash నగర్లో సేల్కి వచ్చింది ఫ్లాటు మనకు. ఇది 65 lakhs అండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు కిచెన్ అండి, కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా బాగుంది. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. వీళ్ళు వేరే ఇంటికి మూవ్ అవుతున్నారని చెప్పి సేల్కి పెట్టారు. ఇది ఇంటీరియర్ వర్క్ కంప్లీట్ అయింది. ఇది బాల్కనీ ఇచ్చారండి. దీని బిల్డింగ్ పక్కన కూడా మనకు మంచిగా పిల్లలకు ఆడుకోవడానికి పార్క్ ఉందండి, గ్రౌండ్ ఉంది, పార్కు. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ వస్తాయండి మీకు. Thank you అండి. Thank you for watching. Thank you all.